అలాగే ఎవరైతే పేదలు ఉన్నారో వారిని గుర్తిస్తారు. మనలో చాలా మంది మన అడగలేదు అడగలేదు అని అనుకుంటున్నారు వేరే మన పార్టీ నాయకులు. ఈ P4లో ఎక్కడ పార్టీ మాకు, మా మండల ప్రజలకు, ఈ అమ్మవారిగూడెం గ్రామ ప్రజలకు చాలా ఆనందాన్ని కలిగిస్తుంది. మా మండలం ఎన్నికవటం పట్ల అందరం చాలా ఆనందంగా ఉన్నాం సార్. మరి ఎంతో మంది ఉన్నా మీరు ముందుకు వచ్చి మా మండలాన్నే తీసుకోవటంలో మాకు ఎంతో ఆనందం.
ప్రజావేదిక ఈ యొక్క కార్యక్రమాలని ప్రతి మండలంలో హెడ్ క్వార్టర్లో నిర్వహిస్తూ.
నేను చదివేది 8th class, ZPH school Agiripalli. Nitin Krishna sir, thank you sir.
ఎక్కడి నుంచి వెళ్ళాలి, ఎన్ని కిలోమీటర్లు, రోజు ఎట్ట వెళ్తాం?
బాగా చదువుకోవాలి, తప్పకుండా మన రాష్ట్ర పేరుని ఇంటర్నేషనల్ లెవెల్లో పైకి తీసుకురావాలి.
అదేవిధంగా మన లోకేష్ బాబు గారు, మరి నూజివీడు నియోజకవర్గ మంత్రి గారు కొలుసు పార్థసారథి గారు వాళ్ళ ఆలోచన అనుసారం విధంగా మన P4 scheme launch చేయడం ఈరోజు మా నితిన్ సాయి కన్స్ట్రక్షన్స్ ద్వారా మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఈ P4 scheme అంటే పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్షిప్. ఈ జీరో పావర్టీ అనే కార్యక్రమాన్ని మన నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో విజన్ తోటి ఒక కార్యాచరణ మాకు అందజేశారు. ఆ విధంగానే మేము లాస్ట్ టైం ఇక్కడికి వచ్చినప్పుడు ఈ బంగారు కుటుంబాలందరినీ కూడా కలుసుకోవడం జరిగింది. ఇంకా వాళ్ళ అవసరాలు వాళ్ళందరినీ కూడా నేను పర్సనల్గా తెలుసుకుని వాళ్ళందరికీ కూడా ఏమేమి కావాలో అని మేము ఒక లిస్టు తయారు చేసుకుని ఈరోజు ఫేజ్ 1 కింద ఒక 10 కుటుంబాలకి మా తరపు నుంచి క్యాటిల్, అదేవిధంగా సైకిళ్ళు, అదేవిధంగా తోపుడు బండ్లు ఇవ్వడం జరుగుతుంది. ఇది కేవలం ఫేజ్ 1 మట్టుకే. దీని తర్వాత కూడా వాళ్ళందరి జీవిత శైలిని బాగు చేయాలని మా నితిన్ సాయి కన్స్ట్రక్షన్స్ తరపున మా కృషి మేము తప్పకుండా చేస్తామని మా తరపున హామీ ఇస్తున్నాం. అందరూ కూడా ఈ ఉపయోగాన్ని, ఈ స్కీమ్ని ఉపయోగించుకుంటూ మీరందరూ కూడా మీ జీవన శైలిని మెరుగుపరుచుకుంటారనుకుంటూ, అదేవిధంగా మన ఈ స్కీమ్ని తెచ్చిన నారా చంద్రబాబు నాయుడు గారికి thank you చెప్పుకుంటూ, ఇది మా కంపెనీలు కూడా నేను కనబరుచుకుని మీకు ఏమేమి అవకాశాలు కావాలో అవన్నీ ఇప్పించేందుకే మేము ఇక్కడికి వచ్చున్నాము. ఇది ఒకటే కాదు, మేము ఇక్కడ ముందు పెద్దలు చెప్పినట్టుగానే ఒక కంప్రెస్డ్ బయోగ్యాస్ ఇక్కడ పెట్టదలుచుకున్నాం లోకల్లో. దీని ద్వారా ఒక 500 మందికి లోకల్ వాళ్ళందరికీ కూడా ఉపాధి కల్పించేందుకు మేము హామీ తీసుకున్నామని మీ అందరికీ కూడా చెప్తున్నాను. అందరూ కూడా ఉపయోగించుకుంటారని ఆశిస్తూ ఇక్కడ మీరు అందరూ వచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ నితిన్ సాయి కన్స్ట్రక్షన్స్ నుంచి ధన్యవాదాలు తెలుపుతున్నాం.
మా ఇంటి దగ్గర నుంచి 1 కిలోమీటర్ ఉంటుంది స్కూల్. సార్ ఇచ్చినందుకు thanks.
తొక్కుంటెళ్ళు అక్కడి నుంచి.
బంగారు కుటుంబంగా ఎన్నికై
నా పేరు రాణిమేకల వెంకట నరసమ్మ. నేను ఆగిరిపల్లి టు గ్రామ సచివాలయంలో నివసిస్తున్నాము. ఇంతకు ముందు మాకు బతుకు తెరువు లేదు. ఈ P4 కార్యక్రమం ద్వారా మా బతుకు ఈ P4 కార్యక్రమం ద్వారా కొలుసు నితిన్ కృష్ణ గారు మమ్మల్ని మ్యాపింగ్ చేసుకున్నారు. గేదెను మాకు ఇచ్చారు. ఈ గేదెను ఇవ్వడం వల్ల మా జీవనోపాధి మెరుగుపడింది. ఈ అవకాశాన్ని కల్పించినందుకు గౌరవనీయులైన మినిస్టర్ గారు కొలుసు పార్థసారథి గారికి మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
Okay sir. పక్కన నుంచో నుంచో అమ్మా నుంచో. Okay sir.
కూడా అమ్మాను. మరి ఇప్పుడు నడవలేని పరిస్థితి వచ్చింది.
Okay sir, మీరు కూడా ఇచ్చండి ఒకసారి.
సారు కుట్టు మిషన్ ఇచ్చినందుకు.
ఇప్పుడు
వర్ధిల్లాలి శారద గారి నాయకత్వం, వర్ధిల్లాలి శారద గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి యువ నాయకులు నితిన్ కృష్ణ గారి నాయకత్వం.
ఓకే అలాగే సార్. సార్ ఒకసారి కొంచెం ఎదురుకుండా, కొంచెం వెనక్కి జరగండి మీరు కూడా, కొంచెం వెనక్కి. ఓకే చూడు ఒకసారి.